ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్‌రెడ్డి నివాసం సమీపంలో జరిగిన వరుస అగ్ని ప్రమాదాలు తీవ్ర కలకలం సృష్టించాయి. అయితే అగ్ని ప్రమాద ఘటనా స్థలాన్ని పోలీసులు పరిశీలించారు. ys jagan ప్రస్తుతం నివాసంతో పాటు వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని కూడా అక్కడే ఏర్పాటు చేసుకున్నారు. రెండు రోజుల క్రితం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఓసారి, రాత్రి ఎనిమిది గంటల సమయంలో మరోసారి జగన్ నివాసం ఎదురుగా ఉన్న గ్రీనరీలో మంటలు చెలరేగాయి. గత ప్రభుత్వ హయాంలో సీఎం అధికారిక నివాసం కావడంతో ఆ రహదారిలో బ్యారిగేట్లతో భద్రతతో పాటు గ్రీనరీ కోసం చెట్లను ఏర్పాటు చేశారు అప్పటి అధికారులు. కానీ తాజా పరిణామాల నేపథ్యంలో ఆ రహదారిలో బ్యారికేడ్లను తొలగించడంతో పాటు చెట్లకు కూడా నీరు పోయకుండా వదిలేయడంతో అవి పూర్తిగా ఎండిపోయాయి. ఈ నేపథ్యంలో ఆ ప్రాంతంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. జగన్ నివాసం సమీపంలో జరిగిన ఘటన కలకలం రేపడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఘటనా స్థలంలో ఆధారాలను సేకరించారు. ఘటన జరిగిన సమయంలో ఉన్న ప్రత్యక్ష సాక్షుల నుంచి వివరాలను సేకరించారు. అగ్ని ప్రమాదానికి ఆకతాయిలు కావాలని అక్కడ నిప్పు పెట్టడమే కారణమా లేక మరేదైనా కారణమా అనే కోణంలో విచారణ చేపట్టారు.
చేస్తున్నాము. యాక్చువల్లీ దాంట్లో మనకు తెలిసిన వరకు యాక్సిడెంట్ గా జరిగిందా, ఏదైనా ఇంటెన్షన్ ఎవరైనా చేస్తున్నారని మేము దర్యాప్తులు చేస్తున్నాము. ఆల్ యాంగిల్స్ లో మనం దర్యాప్తులు చేసిన తర్వాత క్లారిటీ వచ్చిన తర్వాత మేమే మీకు ఇంటిమేట్ చేస్తాం.
ఏదన్నా సస్పెక్టెడ్
సస్పెక్టెడ్ ఏం దొరకట్లేదు. సీసీ ఫుటేజెస్ మనం అడిగాము, సీఎం గారి ఇంట్లో ఉన్నది అడిగాము. అలా కాకుండా ఒక ప్రైమ్ అపార్ట్మెంట్ అని చెప్పేసి అపార్ట్మెంట్ లో కొన్ని సీసీ ఫుటేజ్ అయితే భారత్ మాత దగ్గర అన్ని కలెక్ట్ చేస్తాము. రిమైనింగ్ లైన్ నాకు సస్పిషియస్ గా లేదు. ఆనరబుల్ అంటే ఎక్స్సీఎం గారు ఆ ఇంటి నుంచి వచ్చిన సీసీ ఫుటేజ్ వచ్చిందంటే, హౌస్ నుంచి వచ్చిందంటే ఇంకా మేబీ బెటర్ క్లారిటీ రావచ్చు. At present there is no suspicion, but we are confirming all all possible angles లో కన్ఫర్మ్ చేస్తున్నాం, రూల్డ్ అవుట్ చేస్తున్నాము దీంట్లో ఏమి ఏదో ఉందా లేదా.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. మొత్తం